నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువత చాలా జాగ్రత్తగా ఉండండి. విదేశాల్లో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి లక్షల రూపాయలు కాజేసి చివరికి మోసం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే నిరుద్యోగ సమస్యతో యువకులు ఎవరైతే ఉన్నారో గుడ్డిగా మోసపోతూ ఉన్నారు. ఉద్యోగం దొరికితే చాలు అన్నట్లు భావిస్తూ ఉన్నారు. చివరకు మోసానికి గురయ్యి లబోదిబోం అంటూ ఉన్నారు. పైగా వారికి సైబర్ నేరాలు చేసే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది విదేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళి మోసపోయారు. వారిలో కడపకు చెందిన ఒక యువకుడు ఉండటం గమనార్హం. విదేశాల్లో కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు ఉన్నాయంటూ తెలంగాణకు చెందిన ఓ వ్యక్తి పలువురిని నమ్మించాడు. నెలకు లక్షల రూపాయల జీతం ఇస్తామంటూ చెప్పడంతో కొందరు కనీసం ఎటువంటి ఎంక్వైరీ కూడా చేయకుండా వెళ్లారు. ఇలా రెండు తెలుగు రాష్ట్రాలలో సుమారు వందల సంఖ్యలో వెళ్లారు. వారందరినీ థాయిలాండ్కు తీసుకువెళ్ళి అక్కడ నుంచి మయన్మార్కు తీసుకువెళ్లారు. అక్కడున్న ఒక ఆఫీసులో వీరిని ఉద్యోగాల్లో నియమించి వీరు తెలుగు వాళ్ళందరికీ ఫోన్లు చేసి ఏఐ యాప్తో వాట్సప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ తదితర వాటి ద్వారా లింకులు పంపిస్తారు. పొరపాటున ఆ లింకులు ఎవరైనా క్లిక్ చేస్తే మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి. అలాగే మహిళల గొంతుతో ఫోన్లు చేసి మాట్లాడతారు, సందేశాలు పంపుతారు. అవి నిజమనుకుంటే కానీ నిలువలా మోసానికి గురవుతాము. కొంతమంది యువత ఇలాంటి పనులు చేసేందుకు నిరాకరించడంతో వారిని చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. కడపకు చెందిన ఒక యువకుడు ఈ పని చేయనంటూ చెప్పాడు. అయితే 7 లక్షల రూపాయలు చెల్లిస్తే పంపిస్తామంటూ సైబర్ నేరగాలు చెప్పారు. దీంతో అతను కడపలోని తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వగా వారు డబ్బు పంపించగా ఆ యొక్క యువకుడిని వదిలేశారు. ఆ యొక్క యువకుడు అక్కడ జరిగిన మోసాన్ని వివరించారు. ఇలా మయన్మారు దేశంలో ఎంతమంది ఉన్నారనేది తెలియడం లేదు. ఉద్యోగాల పేరిట మయన్మారుకు వెళ్లిన యువత తల్లిదండ్రుల ముందుకు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు రంగంలోకి దిగుతారు. ఈ విషయం పైన ఇప్పటి వరకు కడప నగరంలోని ఏ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కాలేదు. కాబట్టి కడప జిల్లా మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉండారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.